ఇక్కడ చెప్పాలి. అయినా కాంగ్రెస్ దేశంలో ఉన్న అధికారంలోకి వచ్చేది ఉందా? అది నలభై యాభై సీట్లు కూడా గెలిచట్లేదు. అది గెలిచేది లేదు, ఢిల్లీలో గవర్నమెంట్కి వచ్చేది లేదు, ఈడేం పడిపోయేది లేదు. అందువల్ల మనము గట్టిగా పనిచేస్తే ప్రజల పక్షాన మనం నిలబడగలుగుతాం. ఇక నేను ఎక్కువ టైం తీసుకొని ఎల్లారెడ్డి మీటింగ్ ఉందని సురేందర్ ఏమో వాచ్ చూపిస్తున్నాడు, నెక్స్ట్ రెండు గంటలకే ఉండే అక్కడ. బట్ నేను మీతో కోరేది, కామారెడ్డి కార్యకర్తలు గతం గురించి బాధపడకండి. గతం గతహ, ఈ ఊకే దాని గురించి బాధపడే అవసరం లేదు. భవిష్యత్తు మీద దృష్టి పెట్టండి. భవిష్యత్తు మనదే ఉంటుంది. ఈ దొంగల్ని పార్టీ మారిన వాళ్ళని మళ్ళీ తీసుకునేది లేనే లేదు. కార్యకర్తలు తయారు చేసుకుందాం. ఈ టౌన్లో కొంతమంది కౌన్సిలర్లు పోయిండ్రు, గంప గోవర్ధన్ నేను కోరుతున్నా. చాలా మంది మంచి కార్యకర్తలు ఉన్నారు, యువత ఉన్నది, విద్యార్థులు ఉన్నారు. వాళ్ళని తయారు చేయి, వాళ్ళతోని వార్డు కమిటీలే బూత్ కమిటీలే అన్నా వాళ్ళనే కౌన్సిలర్లు చేసుకుందాం. గంట ఎక్కువ కష్టపడదాం, వాళ్ళని గెలిపించుకుందాం రేపు రాబోయే ఎన్నికల్లో. ఎంపీ ఎన్నికల తర్వాత ఎంపీ ఎన్నికల తర్వాత రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. అప్పుడు కూడా మేము వస్తాం. అన్ని రకాలుగా అన్ని రకాలుగా మీకు సహాయ సహకారం అందిస్తాం, మిమ్మల్ని గెలిపించి చూపిస్తాం. అప్పుడు ఇంకా ఈజీ గెలుస్తారు మీరు. ఇప్పుడు ఏదో ఇంత పార్లమెంట్ ఎన్నికలు ఉందని వాడు పద్నాలుగు గంటలు పదిహేను గంటల కరెంట్ ఇస్తుండు. ఇది అయిపోని డబ్బల పదమూడు తారీఖు ఓట్లు వడి సీలు కానీ కరెంట్ ఏమవుతుందో నీళ్ళు ఏమవుతుందో మీరే చూస్తారు. అప్పుడు ప్రజలకు ఇంకా తెలుస్తుంది ఇలా సంగతి. ఇంకా ఆరు నెలలకు మూడు నెలలకు ఎప్పుడు జెడ్పీటీసీ ఎంపీటీసీ కౌన్సిలర్ ఎలక్షన్లు వచ్చినా ఈ కాంగ్రెస్ వాళ్ళ పని గట్టిగా చెప్తారు జనం. ఇప్పటికే మోటార్లు కాల్తలేవు. కేసీఆర్ ఉండగా మోటార్లు.